హాయ్ అండి, మనకి వన్ మంత్ నిలువుండే ఆరోగ్యకరమైన కరివేపాకు కారపొడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి గాజు సీసాలో కానీ అలాగే ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నారంటే మీకు ఇడ్లీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. అలాగే కంటి చూపు మందగించిన వాళ్ళు కూడా ఇది తినడం వల్ల వాళ్ళ కంటి చూపు మెరుగుపడుతుంది. ఇది ఎలా చేస్తానో ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం రండి.
కంటికి చాలా మంచిదండి.
కరివేపాకు వేసుకుంటాం కదండి, అందుకని ముందుగా వంద గ్రాములు ధనియాలు తీసుకోండి. ధనియాలు తీసుకుని ఇందులో ఏమన్నా ఉంటే వేరేసుకోండి, వేరేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఎండుమిర్చిని కూడా తీసుకోండి. ఎండుమిర్చిని తీసుకున్న కరివేపాకు నీట్గా కడుక్కోవాలండి.
కరివేపాకు.
రెండు సార్లు కడిగి ఫ్యాన్ గాలిలో ఫ్యాన్ గాలిలో ఆరనివ్వాలండి. ఆరనిచ్చాక ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. ఇదైతే రెండు గంటల పాటు ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకున్న కరివేపాకు అండి. కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చు, దీనికి కొలత ఏం లేదు. కానీ ఎండుమిర్చి ఏమో కారానికి సరిపడగా వేసుకోండి. ధనియాలు వంద గ్రాములు సరిపోతాయి. ఇప్పుడు ఈ ధనియాలని మనం నూనెలో వేయించుకుందాము. పొయ్యి మీద కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి, కొద్దిగా పోసుకోండి. ఆయిల్ హీట్ అయింది కదండి, ఇప్పుడు ధనియాలను అయితే వేసేసుకుందాము. దోరగా ఫ్రై చేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి వేరే బౌల్లోకి తీసేసుకోవడమే. కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి వెంటనే, ఎందుకంటే కడాయి వీటి కూడా తగిలి ఇవి మాడిపోతాయి. ఇవి వేగడంతోనే పక్కకు తీసేసుకోండి. ఈ ధనియాలు తొందరగా మాడిపోతాయండి. మాడిపోతే కారపొడి చేదు వచ్చేస్తుంది. అలాగే రుచి కూడా అంత బాగోదండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇదే బాండీలో ఆయిల్ పోసుకుని ఎండుమిర్చిని వేయించుకుందాము. ఎండుమిర్చిని కట్ చేయకూడదండి, కట్ చేస్తే లోపల ఉన్న గింజలు మాడిపోతాయి.
ఎండుమిర్చి కూడా తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఇవి మనకి కంటికి చాలా మంచిదండి. కంటి చూపు మందగించిన వాళ్ళు ఇలా కారపొడి రూపంలో తీసుకుంటే మన కళ్ళు బాగా పనిచేస్తాయి. మిర్చి అయితే వేగిపోని ఇవి కూడా పక్కకు తీసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. సౌండ్ మీకు తెలుస్తుంది కదండి, ఇలా సౌండ్ వస్తే వేగిపోయినట్టు అర్థం. ఇందాక ధనియాలు తీసుకున్న బౌల్లోనే ఎండుమిర్చిని కూడా తీసేసుకుందాం. ఆయిల్ అయితే ఉంది కదండి, ఇప్పుడు ఇదే ఆయిల్లో కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందాము. కరివేపాకు వేయించేటప్పుడు కొంచెం దూరంగా ఉండి వేయించుకోండి, చట్టుపట్లాడుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర కూడా వేసుకుని వేయించుకుందాము. జీలకర్ర వేయించుకుంటే స్మెల్ బాగుంటుందండి కారపొడానికి. ఇందాక ధనియాల్లోనే వేయాలి, మర్చిపోయాను. కరివేపాకులో వేస్తున్నాను. కరివేపాకు అయితే వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేయించుకున్న పదార్థాలన్నీ చల్లారాక మిక్సీ పట్టుకోండి. పూర్తిగా అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అలాగే కళ్ళుప్పేసి మిక్సీ పట్టేసుకుందాము. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, కమ్మటి స్మెల్ వస్తుంది. తినేటప్పుడు కూడా మనకి రుచిగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము.
కరివేపాకు పొడి అయితే తయారైపోయిందండి. ఎంతో రుచికరంగా చాలా బాగుంటుంది కమ్మగా. రైస్లో కొంచెం ఒక స్పూన్ కారపొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
అలాగే మనకి ఆరోగ్యానికి మంచిదండి కారపొడి. డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పచ్చాలు చేస్తూ ఉంటారు. ఈ కారపొడి కూడా వేసుకుని తింటే వాళ్ళకి బాగుంటుంది, తినొచ్చండి చంటిబిడ్డ తల్లులు.
ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఉప్పు సరిపడినంత వేసుకోండి, తర్వాత వేసుకుంటే ఉప్పు కలవదనమాట. సాల్ట్ వేసుకున్నా కలవదు. అన్నీ ఒకసారి వేసుకుని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకోండి. సీసా అయినా పర్వాలేదు, డబ్బా అయినా పర్వాలేదు. ఇలా ఒక స్పూన్ వేసుకోండి. కాచి నెయ్యి వేసుకోండి ఒక స్పూను. నెయ్యి నెయ్యి లేని వాళ్ళు నూనె వేసుకోండి. అన్నం వేడిగానే ఉండాలండి. వేడి అన్నంలోకే ఈ కారపొడి చాలా బాగుంటుంది. చూడండి, గ్రీన్ కలర్లో ఉంది కదా, చాలా బాగుంటుంది. టేస్ట్ చూసేద్దాం. కారపొడి స్పైసీగా కమ్మగా మంచి మంచి స్మెల్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.